నమస్కారం, HN9TV ప్రేక్షకులకు స్వాగతం. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నేతల మధ్యన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు.
జోహార్ ఎన్టీఆర్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జోహార్!
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం.
గుడ్లకు కానీ ఉంటాని ఇంటి కానీ పొందకూడదని ఈ పార్టీని స్థాపించారు. ఆ స్ఫూర్తితోనే ఈరోజు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు.
ఈ తెలుగుదేశం పార్టీ పెట్టకముందు భారతదేశంలో ఎవరికైనా ఇల్లు ఇవ్వటం అంటే 4 తాటాకాకులు 4 తాటిపొదలు ఇచ్చేవాళ్ళు. అది సిస్టమ్. అలాంటిది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టంగానే ప్రతి పేదవాడి యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఇవ్వటం, ఆ స్ఫూర్తిని ఈరోజు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేస్తున్నారు. నా శాఖ తీసుకుంటే టిడ్కో హౌసెస్ భారతదేశంలో ఎక్కడా లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో 7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేస్తే దాన్ని గత ముఖ్యమంత్రి 2,61,000 కుదించాడు. మరి 7 లక్షల్ని 2,61,000 కుదించి అయినా పూర్తి చేస్తుంటే అవి కూడా చేయలే, అవి కూడా వదిలేశాడు. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమీ లేదు. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నాకు చెప్పింది ఏంటంటే 2014-19లో ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేది కట్టమంటే విదేశాలలో పేదలకు ఎలాంటి ఇల్లు ఉండే అట్లాంటి కట్టాం. కూడు గుడ్డ నీడ అనే దాంట్లో ఆ యొక్క నిదానంలో ఒకటి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం 43వ సంవత్సరం పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో అడుగు పెట్టిన దానికి ఈ పార్టీని ఆదరించిన ప్రజలకి, ఈ పార్టీని ఒక మూల స్తంభాల్లాగా నిలబడి ముందుకు తీసుకొచ్చిన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నా. ఈ పార్టీ ఒక సామాజిక వర్గానికో, ఒక మతానికో, ఒక కులానికో కాదు. అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి సమాజం దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినాదంతో తీసుకొచ్చిన పార్టీ. మతాలు, కులాలు అన్నిటినీ ముందుకు తీసుకురావాలి, అన్ని వర్గాల్ని ముందుకు తీసుకురావాలి. ఈరోజు అనేక మంది వెనకబడిన తరగతులు ఈరోజు రాజకీయాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ, అన్న ఎన్టీ రామారావు గారి యొక్క ఆలోచన, అభివృద్ధి ఇవన్నీ ఈరోజు 10 అంతలు ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.